ఎక్కడి దాకా వెళ్ళింది, అది మన నిజాం నవాబ్ దగ్గరికి వచ్చింది, నిజాం నవాబ్ దగ్గర నుంచి ఆ మొఘల్కి వెళ్ళింది, రకరకాల. ఫైనల్గా ఈ రోజున కోహినూర్ యూకే లండన్లో ఉంది, లండన్ మ్యూజియంలో ఉంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని నా క్రిష్ గారు కథ చెప్పినప్పుడు ఇంట్రెస్టింగ్ అనిపించింది. Then we did the story, the cinema చేసాం. ఈ సినిమా మేకింగ్ ప్రాసెస్లో చాలా నలిగాం. ఇలాంటివన్నీ నలిగిన తర్వాత ఒకటే ఏంటంటే ఈ సినిమాలో ఇది ఎన్ని రికార్డులు చేస్తానో నేను చెప్పలేను, ఎందుకంటే ఎంత కలెక్షన్ చేస్తానో నేను చెప్పలేను. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా ఈ రోజుకి చెప్తున్నాను, we did our best efforts, best efforts better. అంటే మీరు అంటారు కదా, మీకోసం కొంచెం కాలు కూడా కదిల్చాను డ్యాన్సుల కోసం. అలాగే నేను చాలా సంవత్సరాలు అయిపోయింది, ఎంతసేపు పొలిటికల్ ప్రాసెస్లోకి వెళ్ళిపోయి రియల్ లైఫ్ గుండాలను ఎదుర్కొన్నాను, రియల్ లైఫ్ రౌడీలను ఎదుర్కొన్నాను. కానీ సినిమాటిక్గా చెయ్యాలి అంటే ఎగిరి కొట్టడాలు ఇవన్నీ చేయడానికి నేను మళ్ళీ మార్షల్ ఆర్ట్స్, మళ్ళీ నేను చిన్నప్పుడు 20sలో ఉన్నప్పుడు ఎలా చేయాలో మళ్ళీ ఒక 1 month 2 months మళ్ళీ బ్రషప్ చేసి ఒక ఎస్క్రీమా కానీ, జీత్ కండో కానీ, అలాగే ఇషున్ రియు కరాటే కానీ, తర్వాత నేను నేర్చుకున్న మ్యాక్సిమం ఊషు కానీ, ఎనీ సెల్ఫ్ డిఫెన్స్ టెక్నిక్స్ అన్నీ కూడా క్రోడీకరించి ఒక క్రమబద్ధీకరించి ఈ 18 minute climax part నేను కొరియోగ్రాఫ్ చేశాను దీన్ని. అంటే అది దేనికి అంటే నీ ధర్మానికి నువ్వు ట్యాక్స్ కట్టాలి అంటే అది ఎదురు తిరిగే పరిస్థితి. That is the climax. ఇది ఏంటంటే ఇది ఆ టైంలో సగటు భారతీయుడు నలిగింది, దాన్ని ఈ సినిమా రిఫ్లెక్ట్ చేస్తుంది. మిగతా కథ అంతా ఉంటుంది కానీ అంటే ఇది మీరు ఎందుకంటే ఇది there is no secrecy అన్నట్టు, ఇది సస్పెన్స్ సినిమా కాదు. బట్ what you have, మీరు సినిమా లోపలికి వెళ్ళినప్పుడు మీరు ఏమి చూడబోతున్నారు, ఏమి ఆశించబోతున్నారు అని చెప్పడానికి ఇదంతా చెప్తున్నాను. ఎందుకంటే నాకు సినిమా నాకు అమ్మడం తెలియదు, నా సినిమా ఇన్ని వందల కోట్లు చేస్తున్నా తెలియదు. ఎందుకంటే 10-15 రూపాయలతో కూడా సినిమాలు ఆడినాయి మనకి, 10-15 రూపాయలతో కూడా సినిమాలు డబ్బులు చేసినాయి. ఫ్లాపుల్లో పెరిగామంటారు, నేను ఇప్పుడు సక్సెస్లో పెరగలే. సో మీరు కోరుకున్న సక్సెస్ భవిష్యత్తులో రావాలని మీరు ఎలా ఆశిస్తున్నారు, నేను కూడా అలాగే ఆశిస్తున్నాను. జరుగుద్దా లేదా అన్నది ఆ పెరుమాళ్ళకి ఎరుక, అది భగవంతుడు చెప్పాలి, మన చేతిలో లేదు. మన చేతిలో ఉన్నదల్లా we had done best, we had given our best, rest leave it to God. మీకు నచ్చిందా బద్దలు కొట్టేయండి. That's all I can say. మీకు మీరే నా బలం, మీరే నా బలం. నేను కష్టాల్లో ఉన్నా, ఓటమిలో ఉన్నా, ఎక్కడున్నా అన్నా నీకున్నామని చెప్పిన వాళ్ళు మీరు. మనల్ని ఎవడ్రా ఆపేదంటే, మనల్ని ఎవడన్నా ఆపేదని ముందుకొచ్చింది మీరు. మీకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ గుండె ఎవరి కోసం కొట్టుకోదు, మీకోసం కొట్టుకుంటుంది, మీ కష్టాల కోసం కొట్టుకుంటుంది. మళ్ళీ విశాఖపట్నంలో కలుసుకుందాం. టిల్ then, జై భారత్, జై హింద్.
ఒక గ్రూప్ పిక్చర్ కోసం పవన్ కళ్యాణ్ గారిని ఉండవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఒక గ్రూప్ పిక్చర్ ప్లీజ్. ఒక గ్రూప్ పిక్చర్. వినాలి, హరిహర వీరమల్లు చెప్తే వినాలి. జూలై 20.